ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో దినవృత్తాంతములు మొదటి గ్రంథంలో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు ఇరవై రెండవ అధ్యాయము నుండి ఇరవై తొమ్మిదవ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ భాగాల్లో దేవుని యొక్క ఆలయము కొరకు దావీదు యొక్క సిద్ధపాటును గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఇరవై రెండవ అధ్యాయములో దేవుని మందిర నిర్మాణము కొరకు దావీదు సామాగ్రిని సిద్ధపరచడం గురించి మనం చదువుతాం. ఆలయాన్ని కట్టేది దావీదు కాదని, అతని కుమారుడైనటువంటి సొలొమోను అని దేవుడు దావీదుతో ముందే చెప్పాడండి. కానీ ఈ ఆలయ నిర్మాణానికి కావలసినటువంటివన్నీ కూడా దావీదు సిద్ధపరచుకుంటూ ఉన్నాడు. అతడు ఏ రీతిగా సిద్ధపరచుకున్నాడో ఆ విషయాన్ని మనము జాగ్రత్తగా పరిశీలిద్దాం. రాళ్ళు చెక్కేటువంటి వారిని నియమించాడండి. మరియు సొలొమోనుకు తర్వాత తేలిక ఉన్నట్లుగా ఇంకా అవసరమైనటువంటి సన్నాహాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఈ దావీదు గారు బోలెడంత బంగారమును, వెండిని, ఇత్తడిని, చెక్కను, ఆలయానికి మేకుల కొరకు ఇనుమును, సమస్తాన్ని కూడా సమకూర్చాడండి. దావీదుకు మొదటగా ఆలోచన వచ్చింది, దేవుని మందిరాన్ని నిర్మించాలి అనేటువంటి ఆలోచన వచ్చింది. అయితే తనకొచ్చినటువంటి ఆ ఆలోచన ప్రకారముగా దేవుని యొక్క మందిరాన్ని నిర్మించేటువంటి ఆధిక్యత అతనికి లేదు. ఆ ఆధిక్యత లేకపోయినప్పటికీ దాని నిర్మాణానికి సహాయపడడానికి అతడు చేయగలిగినదంతా కూడా చేశాడండి. ప్రభునందు ఆత్మీయులరా, ఇందులో నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏమిటనగా, అంటే దావీదు ఆలయ నిర్మాణం కొరకు అన్ని సమకూర్చాడు కదా, సమకూర్చిందేమో నేను, పేరు వచ్చేదేమో ఇంకొకరికా అనేటువంటి ఆలోచన ఎప్పటికీ కూడా దావీదుకు రాలేదండి. మన జీవితాలు మనం ఏమనుకుంటామో తెలుసా? ఏదైనా మనము దేవుని పరిచర్య కొరకు ఇచ్చినా లేదా దేవుని మందిరం కొరకు మనం ఇచ్చినా అనేకులకు తెలియాలి, నా పేరు మారిమోగిపోవాలి అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ దావీదు ఎన్నో సమకూర్చాడు దేవుని మందిరం కొరకు, కానీ నువ్వు ఆలయాన్ని కట్టడానికి వీలు లేదు అని చెప్పి దావీదుతో దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. ఆయన ఎప్పుడు అనుకోలేదండి, దేవుడు చెప్పిన తర్వాతనే సమస్తాన్ని కూడా సమకూర్చాడు. నాకు పేరు రాకపోయినా పర్వాలేదు, కానీ దేవుని యొక్క ఆలయము అద్భుతంగా కట్టబడాలి అనే ఉద్దేశంతో, ఆ అత్యాసక్తితో చాలా ధనమును అతడు దేవుని మందిరం కొరకు సమకూర్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ దావీదు ఎంతో ఆలోచన చేసి, నా కుమారుడైనటువంటి సొలొమోను పిన్న వయస్సు కలిగినటువంటి వాడు, యెహోవాకు కట్టబోయేటువంటి మందిరము అది చాలా ఘనమైనదిగా ఉండాలి, దానికి కావలసినటువంటి సాధన రాశిని నేను సిద్ధపరచాలి అని చెప్పి సమస్తమును కూడా దావీదు సిద్ధపరచాడండి. ఇరవై రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మన పిల్లలు వారి తరములో ప్రభువును వెంబడించడానికి మనము సన్నాహాలు చేస్తే అది మనము వారికి ఇవ్వగలిగేటువంటి అద్భుతమైనటువంటి స్వాస్థ్యమండి. ప్రభునందు ఆత్మీయులరా, నీ పిల్లలకు ఆత్మీయతను నీవు నేర్పించగలుగుతున్నావా? వారు కోరిందల్లా కూడా నీవు ఇవ్వగలుగుతున్నావు. కానీ రేపు నీ పిల్లలను బట్టి తల్లిదండ్రులు అనబడిన వారిని దేవుడు లెక్క అడుగుతాడు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. శరీర సంబంధమైన వాటిని ఇచ్చి వారిని తృప్తిపరచగలుగుతున్నాము. కానీ మరి ఆత్మీయతలో వారు ఏ రీతిగా ఎదుగుతూ ఉన్నారో, ప్రభులో వారు స్థిరంగా ఉన్నారా లేదా అనే విషయాన్ని తల్లిదండ్రులుగా మీరు గుర్తించగలుగుతున్నారా? ప్రభునందు ఆత్మీయులరా, మీ తరములో ప్రభువును వెంబడించడానికి ఆ పిల్లలకు మనము సన్నాహాలు చేస్తే అది మనము వారికి ఇవ్వగలిగేటువంటి అద్భుతమైన స్వాస్థ్యము అని దైవజనుడిగా మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక ఇరవై రెండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనము నుండి పదహారవ వచనం వరకు మనం చదువుకుంటే, దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో ఈ రీతిగా మాట్లాడుచు ఉన్నాడు. ఇదిగో, నేను నా కష్టస్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల మనుగుల బంగారమును, పది కోట్ల మనుగుల వెండిని, తూచడానికి కూడా శక్యము కానంత విస్తారమైనటువంటి ఇత్తడిని ఇనుమును నేను సమకూర్చి ఉన్నాను. అంత మాత్రమే కాదు, మ్రానులను రాళ్లను నేను కూర్చి ఉంచాను, నువ్వు ఇంకను సంపాదించుదువుగాక అని సొలొమోనుతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా భాగంలో మనం చూస్తే, మరియు పనిచేయ తగినటువంటి విస్తారమైన శిల్పకారులను వడ్రవారును ఏ విధమైనటువంటి పనినైనను నెరవేర్చగల మంచి పనివారును నీ యొద్ద ఉన్నారు. లెక్కింపలేనంత బంగారమును వెండియు ఇత్తడియు ఇనుమును నీకు ఉన్నవి. కాబట్టి నీవు పని పూనుకునుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక అని దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుతో మాట్లాడుచు ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, తన తండ్రి అయినటువంటి దావీదు ఇంత పని పూర్తి చేసినటువంటి తరువాత సొలొమోను దానిని ముగించడం అనేది అతనికి తేలికైనటువంటి పని. అలాగే భక్తిపరులైనటువంటి తల్లిదండ్రులు కూడా తమ బిడ్డల పట్ల ఇలాగే ఉండాలి అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక ఇరవై రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుంటే అందరితో కూడా దావీదు మరొక విషయాన్ని చెప్తూ ఉన్నాడు. కావున హృదయపూర్వకముగా మీ దేవుడైన యెహోవాను వెదకుటకు మీ మనస్సులు మీరు దృఢపరచుకుని ఆయన నిబంధన మందసమును, దేవునికి ప్రతిష్టమైనటువంటి ఉపకరణములను ఆయన నామము కొరకు కట్టబడేటువంటి ఆ మందిరములోనికి చేర్చుటకై మీరు పూనుకొని దేవుడైనటువంటి యెహోవా పరిశుద్ధ స్థలమును మీరు కట్టండి అని ఇరవై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దావీదు అందరితో కూడా ఈ విషయాలు చెప్తూ ఉన్నాడు. ఇక ఇరవై మూడవ అధ్యాయము నుండి ఇరవై ఏడవ అధ్యాయం వరకు మనం చూస్తే లేవీయుల పేర్ల జాబితాను అక్కడ మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, సంగీతకారుల పేర్ల జాబితాను, ద్వారపాలకుల పేర్ల జాబితాను, సైన్యాధికారుల యొక్క పేర్ల జాబితాను ఆ భాగాల్లో మనం చదువుతామండి. అంటే దావీదు వారిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పట్ల ఆయన ఆసక్తి కలిగి ఉన్నాడు గనుక వారి పేర్లన్నీ కూడా నమోదు చేయబడ్డాయి. ఇక ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనములో మనం చదువుకుంటే రాయబడినటువంటి మాట, దావీదు సొలొమోనుతో నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొనుము, భయపడకుము, వెరవకుము, నా దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు అని చెప్తూ ఉన్నాడు. ఈ విషయాలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనంలో వ్రాయబడి ఉన్నాయి. దావీదు ఇచ్చినటువంటి ఈ హెచ్చరిక నుండి పొందినటువంటి ఆ బలముతో సొలొమోను అంతము వరకు కూడా దేవునిలో కొనసాగి ఉంటే అతని జీవితము చాలా వేరుగా ఉండేదండి. కానీ సొలొమోను బహుభార్యత్వమును కలిగి ఆ తర్వాత విగ్రహారాధన చేసి ఆత్మీయతలో నుండి పూర్తిగా పడిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక ఇరవై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనము నుండి ఐదవ వచనం వరకు మనం చదువుకుంటే, దేవుని మందిరము మీద కలిగి ఉన్నటువంటి ఆ మక్కువ చేత దావీదు ఏం చేశాడు అంటే, ఇంతకుముందు ఇచ్చినది కాక అదనంగా ఇచ్చినటువంటి బంగారమును గురించి, వెండి గురించి ఆ వచనాల్లో మనం చదువుతామండి. అతడు అప్పటికే దేవుని పని కోసం చాలా ఇచ్చాడండి. కానీ కొంతకాలం తర్వాత నేను తగినంత దేవునికి ఇవ్వలేదు అని అనిపించి ఇంకా కొంత దేవునికి ఆయన ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ తన రెండవ పత్రికలో తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనముల నుండి ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు.
ప్రతి ఒక్కరు కూడా సనుక్కోకుండా, బలవంతంగా కాకుండా తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము దేవునికి ఇవ్వాలి. ఎందుకంటే ఉల్లాసముతో ఇచ్చేటువంటి వ్యక్తిని దేవుడు ప్రేమిస్తాడు అని ఆ భాగములో స్పష్టముగా పౌలు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, మనము ఇవ్వడము దేవునికి సంతోషం కలిగించాలి అంటే ఇష్టపూర్వకంగా హృదయంలో నుంచి అది రావాలండి. దేవునికి ఆయన ప్రజలకు మన ప్రేమను చూపేటువంటి చర్యగా అది ఉండాలి. అది ఆనందమయంగా ఉండాలి, కానీ ముఖం వేలాడేసుకొని దాన్ని మనం చేయకూడదండి. దేవునికి ఇచ్చేది ఏదైతే ఉందో అది హృదయపూర్వకంగా మనం ఇవ్వాలి అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవునికి ఉదారంగా సంతోషంగా ఇచ్చేవాడు ఎప్పటికీ కూడా నష్టపోడు. దేవుడు మన రుణాన్ని ఉంచుకోడు. ఆ విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. కానీ ఈ రోజుల్లో దీనికి వ్యతిరేకంగా జరుగుతూ ఉందండి. సామెతల గ్రంథములో పదకొండవ అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో మనం చదువుకుంటే, కలిగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు అని ఆ భాగములో సామెతల గ్రంథంలో రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, అంత మాత్రమే కాదు, క్రొత్త నిబంధన సంఘానికి ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, తాను వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వాలి అని వ్రాయబడి ఉన్నది. కానీ ఈ రోజుల్లో చాలామంది ఏమనుకుంటున్నారో తెలుసా? మేము దేవునికి అంత ఇస్తున్నాము, ఇంత ఇస్తున్నాము అని లెక్కలు వేసుకొని ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో తాము వర్ధిల్లే కొలది ఏం చేస్తున్నారు అంటే దేవునికి ఇవ్వడానికి వారికి మనసు రావడం లేదండి. ప్రభునందు ఆత్మీయులరా, దేవునికి ఇచ్చే విషయంలో లెక్కలు వేసుకుంటున్నావేమో జాగ్రత్త. ఈ శరీరం కోసం అనేకమైనటువంటి వ్యర్థమైన వాటికి చాలా ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ అవి మాత్రం మనం లెక్కలేసుకోం. కానీ దేవుని మందిరం కొరకు లేదా దేవుని పరిచర్య కొరకు ఏదైతే ఇస్తున్నామో ఏదో చాలా ఇచ్చేసాము అన్నంతగా కొంతమంది ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ మీరు జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మీ జీవితంలో చేసినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి, లేదా దేవుడు ఆత్మీయతలో మిమ్మల్ని నిలవబెట్టినటువంటి ఆ విధానాన్ని బట్టి మీరు దేవునికి ఎంత ఇచ్చినా అది తక్కువే అనే విషయాన్ని దైవజనుడిగా ఈ సందర్భాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కాబట్టి కొత్త నిబంధన సంఘానికి ప్రభు చెప్తున్నాడు, తాను వర్ధిల్లే కొలది దేవుని పరిచర్య కొరకు, దేవుని మందిరము కొరకు ఇవ్వాలి అని బైబిల్ గ్రంథంలో స్పష్టముగా వ్రాయబడి ఉన్నది. కొంతమంది ఇతరులతో పోటీ పెట్టుకుంటారండి. అంటే వీళ్ళకి ఇవ్వడానికి సామర్థ్యం ఉన్నా వాళ్ళెంత ఇచ్చారు, వీళ్ళెంత ఇచ్చారు, నేను వారికంటే ఎందుకు ఎక్కువ ఇవ్వాలి అన్నట్లుగా కొంతమంది పోటీలు పెడుతూ ఉంటారు. కానీ బైబిల్ చెప్పేది ఏమిటంటే, నీ స్తోమత ఏంటి, దేవుడు నిన్ను ఉంచినటువంటి విధానం ఏంటి, ఆ విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఇవ్వడం ఇష్టమున్న వారికి ఇచ్చేందుకు దేవుడు ఇష్టపడతాడండి. తనవారు ఎప్పుడు కూడా తమ భౌతిక ఆధ్యాత్మిక పరిస్థితుల్లో వర్ధిల్లేలా తన కృపను ఎలా కుమ్మరించాలో దేవునికి బాగా తెలుసు. ఆయన అలా చేయడానికి కారణము తాను దీవించినటువంటి వారికి ప్రతి మంచి పని కోసము సమృద్ధి ఉండాలని దేవుడు అలా దీవిస్తూ ఉన్నాడు. మరి దేవుడు అలా దీవించినప్పుడు వారు గనుక ఒకవేళ దానికి తగినట్లుగా ప్రవర్తించకపోతే తాను ఇచ్చినంత తేలికగానే తన దీవెనలను ఆయన తీసేసుకోగలడు, దానిని నిలిపివేయగలడు. ఆ విషయాన్ని స్పష్టముగా మనమందరము కూడా గ్రహించాలి. కాబట్టి దావీదు అలా అనుకోలేదండి. ఎంతో ఇచ్చాడు దేవుని మందిరం కొరకు. కానీ కొంతకాలం ఆగిన తర్వాత ఏమనుకున్నాడు అంటే, నేను ఇంకా తగినంత దేవునికి ఇవ్వలేదు అనిపించి ఇంకా ఉత్సాహముగా దేవుని మందిరం కొరకు అతడు ఇచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. ఇక ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదియవ వచనము నుండి ఇరవైవ వచనం వరకు మనం చదువుకుంటే, ఆ తర్వాత దావీదు స్తుతితో కూడినటువంటి ప్రార్థన చేశాడు. సమాజమంతా కూడా యెహోవాను స్తుతించి వారు దేవునిని ఆరాధించారు. ఇక ఆ తరువాత సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేయబడిన తరువాత దావీదు చనిపోయినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో రాయబడి ఉన్నది. దేవుడి ధ్యానమును మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్.